అమ్మవారికి కరివేరు పూల మాల కడుతున్నాను, నాతో పాటు మీరు కూడా ఒకసారి చూసేయండి. ఇది దసరా అప్పుడు మా ఇంటి దగ్గర, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అమ్మవారిని పెడతారు కదా, ఆ అమ్మవారికి పువ్వులు ఎవరు కోసుకెళ్ళలేని రోజులు ఉంటాయి కదా, ఆ రోజుల్లో ఏంటంటే నేను కోసి ఇలాగ అమ్మవారికి అయితే కనుక వేసేదాన్ని. ఈ దగ్గర దగ్గరగా ఈ గిన్నెడు పువ్వులు కోయడానికి నాకు thirty to forty five minutes పట్టిందనమాట. అలాగే మాల కట్టడానికి కూడా అంతే టైం పడుతుంది. నాకు నేను వీడియోలో చూపిస్తున్న మాలే వచ్చి వేరే మాలలు రావు, అందుకే టైం పడుతుంది. టైం పట్టినా కూడా చాలా ఇష్టంగా చేస్తూ ఉంటాను. అవుట్పుట్ వచ్చాక ఎన్నిసార్లు చూసుకుంటాను. ఇప్పుడు నేను కట్టిన ఈ దండ చిన్న అమ్మవారికి సరిపోతుంది, పెద్ద అమ్మవారికి అయితే కనుక సరిపోదనమాట. ఏదేమైనా మన చేతులతో కట్టి అమ్మవారికి వేస్తున్నామన్న సాటిస్ఫాక్షన్ లెవెల్సే వేరుగా ఉంటాయి. మీకు కరివేరు పూలనే కాదు, తులసాకులు ఉంటే తులసాకులు, పారిజాతం ఆకులు ఉంటే పారిజాతం ఆకులు, మీకు ఏ పువ్వులు అవైలబిలిటీలో ఉంటే, అంటే పారిజాతం పువ్వులు అవైలబిలిటీలో ఉంటే ఆ ఆ పువ్వులను అయితే కనుక వాడేయచ్చు అనమాట. ఫైనల్ అవుట్పుట్ ఎలా వచ్చిందో చెప్పేయండి.